Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. సో మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకైతే షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి గ్రూప్ 2, గ్రూప్ 3కి యూజ్ అయ్యేటువంటి లాంగ్ టర్మ్ బ్యాచ్ కోర్స్ అయితే తీసుకురావడం జరిగింది. దీని ద్వారా మీకు టోటల్ గ్రూప్ 2 అండ్ గ్రూప్ 3కి సంబంధించినటువంటి పేపర్స్ యొక్క వీడియో క్లాస్ అయితే అందించడం జరుగుతుంది. దీని ప్రైస్ అనేది 299 రూపీస్ ఉంది. తర్వాత దీని యొక్క ప్రైస్ 499 రూపీస్ చేయబోతున్నాం. సో విత్ ఇన్ 15 డేస్లో మనకు తెలంగాణ బడ్జెట్ అండ్ సర్వే వచ్చిన తర్వాత ఆ క్లాసెస్ కూడా దీనిలో యాడ్ చేస్తాం. తర్వాత వీటి యొక్క ప్రైస్ అయితే పెంచుతున్నాం. సో దీంతో మీకు లాస్ట్ గ్రూప్ 2 కండక్ట్ చేసినటువంటి ఏదైతే టెస్ట్ సిరీస్ ఉందో అది మనం ఉచితంగా అందించడం జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి అభ్యర్థులు త్వరగా తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. మొత్తం కంప్లీట్ క్లాస్ అయితే ప్రజెంట్ దీనిలో ఉన్నాయి. ఇంకా అవే కాకుండా ఎస్ఐ కానిస్టేబుల్కి సంబంధించినటువంటి వీడియో కోర్సెస్ కూడా ఉన్నాయి. దాంతోపాటుగా కరెంట్ అఫైర్స్ సంబంధించి కూడా మనం టెస్ట్ సిరీస్ జనవరి 1 సంబంధించిన టెస్ట్ సిరీస్ అయితే లాంచ్ చేసాం. ఇంకా అవే కాకుండా ఎస్జిటి డిఎస్సికి సంబంధించిన టెస్ట్ సిరీస్ కావచ్చు, ఆర్ఆర్బి గ్రూప్ డి, అదేవిధంగా జనరల్ ఇంగ్లీష్కి సంబంధించిన కోర్సెస్ కూడా ఉన్నాయి. ఒకసారి మీరు డౌన్లోడ్ చేసుకొని అక్కడ ఫ్రీ సెషన్స్ ఉంటాయి. చూసిన తర్వాత నచ్చితే కోర్సులు అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చే అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి రిజర్వేషన్లకు చట్టబద్ధత తర్వాతే స్థానిక ఎన్నికలంటూ మనం వెలుగు న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ అయితే చూడవచ్చు. బీసీలకు 42% రిజర్వేషన్లపై మార్చి మొదటి వారంలో అసెంబ్లీలో బిల్లు, కులగణనలో పాల్గొనని వారికి ఈ నెల 16 నుంచి 28 వరకు మరోసారి సర్వే, సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరిగినటువంటి సమీక్షలో నిర్ణయం, ఓబీసీల దశాబ్దాల కలను నిజం చేస్తాం, డిప్యూటీ సీఎం బట్టి రిజర్వేషన్ల బిల్లును పార్లమెంటులో ఆమోదించేలా కేంద్రంపై ఒత్తిడి తెస్తాం, ప్రధానితో పాటు అన్ని పార్టీల నేతలను కలుస్తామని వెల్లడి అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. ఇదే న్యూస్ మనకు దాదాపుగా అన్ని న్యూస్ పేపర్లో ఈరోజు ప్రధాన వార్తగా అయితే రావడం జరిగింది. ఇక్కడ విషయం అయితే బీసీ రిజర్వేషన్లకు చట్టబద్ధత కల్పించాకే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. సో ఇందుకోసం మార్చి మొదటి వారంలో నిర్వహించనున్నటువంటి అసెంబ్లీ సమావేశాల్లోనే బిల్లు తీసుకురానుంది. కులగణన రిపోర్టు ప్రకారం బీసీలకు రాజకీయ, విద్యా, ఉపాధి అవకాశాల్లో 42% రిజర్వేషన్లు కల్పిస్తూ తేరినటువంటి ఈ బిల్లును అసెంబ్లీలో ఆమోదించిన తర్వాతే కేంద్రానికి పంపించి దాన్ని పార్లమెంట్లోనూ ఆమోదించేలా కేంద్రంపై ఒత్తిడి తీసుకురానున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో నిన్న జరిగినటువంటి సమీక్షలో ఈ నిర్ణయాలు తీసుకున్నట్లు ఇక్కడ ఇచ్చారు. ఇదే అప్డేట్ మనం మరొక న్యూస్ పేపర్లో చూసినట్లయితే మరోసారి సర్వే అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. కులగణనకు ఈ నెల 16 నుంచి అవకాశం, 28 వరకు కొనసాగనున్నటువంటి కార్యక్రమం, వచ్చే అసెంబ్లీలో బిల్లు, ఆపై చట్టం, రిజర్వేషన్లు తేలాకే పంచాయతీ ఎన్నికలంటూ ఇక్కడ మనకు సేమ్ న్యూస్ మరొక న్యూస్ పేపర్లో చూడవచ్చు. ఇక ఈ స్థానిక ఎన్నికలకు సంబంధించి ఇక్కడ చూసినట్లయితే స్థానిక ఎన్నికలు ఏప్రిల్ లేదా మేలో అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. బీసీ రిజర్వేషన్లపై సర్కార్ నిర్ణయంతో ఆలస్యం.
మరికొంతకాలం స్పెషల్ ఆఫీసర్ల పాలనే తమిళనాడు తరహా వ్యూహాన్ని అమలు చేసేటువంటి యోచనలో ప్రభుత్వం అంటూ ఇక్కడ న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ మనకు ఏప్రిల్ లేదా మేలో పంచాయతీ ఎలక్షన్స్ ఉండవచ్చు అని చెప్పేసి అయితే ఇచ్చారు. ఇది మనకు నోటిఫికేషన్లపై ఎటువంటి ప్రభావం పడుతుందని కూడా చూద్దాం. ఇక్కడ నెక్స్ట్ ఇదే అప్డేట్ మనం ఆంధ్రజ్యోతిలో కనుక చూసినట్లయితే జూన్లో స్థానికం అని చెప్పేసి ఇచ్చారు. బీసీ కోటా పెంపు యత్నాలతో జాప్యం. ఏప్రిల్ 4 దాకా 10th పరీక్షలు, మే నెలలో తీవ్రం కానున్న ఎండలు, ఆ తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలు అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ మనకు ఆంధ్రజ్యోతిలో కనుక చూసినట్లయితే జూన్లో స్థానిక సంస్థల ఎన్నికలు జరగవచ్చు అని చెప్పేసి ఇచ్చారు. ఇక్కడ ఏప్రిల్ లేదా మేలో జరగవచ్చు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఓవరాల్గా మే ఆర్ జూన్లో మనకు స్థానిక సంస్థల ఎన్నికలు జరిగేటువంటి అవకాశం అయితే ఉంది. అయితే మనకు టీజీపీఎస్సీ చైర్మన్ చెప్పిన దాని ప్రకారం కనుక చూసినట్లయితే మార్చి 31 వరకు మనకు ఇప్పుడు ఉన్నటువంటి గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 రిజల్ట్స్ అనేది ఇచ్చేసి ఏప్రిల్లో వీటికి సంబంధించినటువంటి రోస్టర్ ఖరారు చేస్తామని చెప్పారు ఎస్సీ వర్గీకరణకు సంబంధించి. సో మనకు మే నుంచి జాబ్ క్యాలెండర్ ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పేసి కూడా ప్రకటించడం జరిగింది. అంటే మ్యాక్సిమం మనకు స్థానిక సంస్థల ఎన్నికల ముందే జాబ్ క్యాలెండర్ ఇచ్చి ప్రభుత్వం ఎన్నికలకు పోయేటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. చూడాలి మరి. సో మ్యాక్సిమం మనకు అంటే బిఫోర్ ఎలక్షన్నే మనకు జాబ్ క్యాలెండర్ అనేది ఇచ్చిన తర్వాతనే వీళ్ళకి ఎలక్షన్స్ పోయేటువంటి పరిస్థితి అయితే ఇక్కడ ఉంది. సో మే ఆర్ జూన్లో ఈ స్థానిక సంస్థల ఎన్నికలు జరిగేటువంటి అవకాశం అయితే కనబడుతుంది ఇక్కడ ఉన్నటువంటి న్యూస్ కనుక చూసినట్లయితే. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ పోస్టల్లో మనకు 21,413 ఖాళీలు అంటూ ఒక న్యూస్ ఇక్కడ చూడవచ్చు. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వివిధ పోస్టల్ సర్కిల్లో మనకు ఖాళీగా ఉన్నటువంటి ఈ జీడీఎస్ పోస్టుల భర్తీకి సంబంధించినటువంటి ప్రకటన అయితే రిలీజ్ అయింది. నిన్నటి వీడియోలో మనం చూసాం. దీనిలో మనకు తెలంగాణలో 519 ఉద్యోగాలు ఉన్నాయి. 10thలో మంచి మార్క్స్ ఉన్నవారు 100% వీటికి అప్లై చేయండి. 90+ పర్సెంటేజ్ ఉన్నటువంటి అభ్యర్థులందరూ వీటికి అప్లై చేసుకోండి. వీటికి ఎటువంటి రాత పరీక్ష అనేది ఉండదు. మీకు కొంచెం కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి, ఏదైనా కంప్యూటర్ సర్టిఫికేట్ అనేది ఉండాలి, 10th class అనేది అర్హత ఉంటుంది. మంచి మార్క్స్ ఉంటే అప్లై చేసుకోండి. మీకు అది ఏబీపీఎం కావచ్చు, బీపీఎం లాంటి పోస్టులు రావడానికి ఛాన్స్ అయితే ఉంది. అండ్ దీంతో పాటుగా మీకు స్థానిక భాష అనేది వచ్చి ఉండాలి అని చెప్పేసి కూడా ఇచ్చారు. అండ్ దీనిలో మనకు హిందీ మార్క్స్ అనేది తీసేసి క్యాలిక్యులేట్ చేస్తారనమాట. సో 18 to 40 years మధ్య మీ ఏజ్ అనేది ఉండాలి. మార్చి 3 అనేది దీనికి సంబంధించినటువంటి చివరి తేదీ అయితే ఇవ్వడం జరిగింది. ఒకసారి దీన్ని మీరు చూసి మీకు కనుక ఎలిజిబిలిటీ ఉంటే అప్లై చేసుకోండి. దాంతోపాటు మనకు హైదరాబాద్ తార్నాకలో ఉన్నటువంటి ఈ CSIR Indian Institute of Chemical టెక్నాలజీలో మనకు జూనియర్ అసిస్టెంట్ లెవెల్ పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ కూడా రిలీజ్ అయింది. 15 పోస్టులు ఉన్నాయి. సో ఇక్కడ జనరల్ అండ్ ఫినాన్స్ విభాగాలు లేదా అదేవిధంగా అకౌంట్ విభాగం నుంచి వీటిని అయితే భర్తీ చేస్తున్నారు. వీటికి సంబంధించిన పూర్తి అర్హతలు కావచ్చు, ఎంపిక విధానం కోసం మీరు ఆన్లైన్లో చూడమని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి వెబ్సైట్కి వెళ్ళి ఒకసారి చూసి మీరు అప్లై చేసుకోండి. మీకు కనుక ఎలిజిబిలిటీస్ ఉంటే దీన్ని కూడా అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే మహిళా పోలీసులు అరకొరకే అంటే ఇక్కడ మనం చూడవచ్చు. జనాభాకు అనుగుణంగా లేనటువంటి పోలీస్ సిబ్బంది. రాష్ట్రంలో మహిళల జనాభా 1,87,47,391 అంటే చూడవచ్చు. మహిళా పోలీసులు 4,782 మంది. మహిళా పోలీసుల సంఖ్య పెంచాలంటున్న సంఘాలంటూ ఇక్కడ మనం ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో మహిళా పోలీసుల సంఖ్య అనేటువంటిది ఏదైతే మొత్తం జనాభాకు అనుగుణంగా లేదు. సో వారి యొక్క సంఖ్యను కూడా పెంచాలని చెప్పేసి అంటున్నారు. నెక్స్ట్ రాబోయేటువంటి నోటిఫికేషన్లో వీటిపైన ప్రభుత్వం ఏమైనా చర్య తీసుకుంటే తీసుకునేటువంటి ఛాన్స్ అయితే ఉంది, చూద్దాం. నెక్స్ట్ ఇక్కడ మనం ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు ఇండియన్ ఎకానమీకి సంబంధించిన ఒక ఆర్టికల్ ఇచ్చారు. దాంతోపాటు ఇక్కడ రీజనింగ్ సంబంధించిన ప్రాక్టీస్ ప్రశ్నలు అయితే ఇవ్వడం జరిగింది. దాంతోపాటు అండ్ జాగ్రఫీకి సంబంధించిన ఒక ఆర్టికల్ కావచ్చు, పర్యావరణ అంశాలకు సంబంధించిన ప్రాక్టీస్ ప్రశ్నలు అయితే ఉన్నాయి. సో వీటిని మీరు డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important education updates. Next current affairs చూద్దాం. చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు మీకు ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి, ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు దీన్ని షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఇక్కడ మనం మొదటి కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే విపత్తుల సుడిగుండంలో భారత్ అంటూ చూడవచ్చు. 30 ఏళ్లలో 400కు పైగా ప్రకృతి విధ్వంసాలు, తీవ్ర ప్రభావానికి గురైనటువంటి దేశాల్లో భారత్ 6వ ర్యాంక్ అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. వాతావరణ ప్రమాద సూచి 2025 నివేదిక వెల్లడి అంటే ఇక్కడ ఇచ్చారు. సో మనకు డిజాస్టర్ మేనేజ్మెంట్లో భాగంగా కనీసం ఒక క్వశ్చన్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. సో అటువంటి ప్లేస్లో ఈ క్వశ్చన్స్ అడగడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది కనుక జాగ్రత్తగా దీన్ని గుర్తుంచుకోండి. సో భూతాపం, మానవ తప్పిదాలతో భారతదేశానికి నిరంతరం అధిక ఉష్ణోగ్రత కావచ్చు, ఆకస్మిక వరదలు, కరువు, కొండ చర్యలు విరిగిపడడం తదితర విపత్తుల ప్రమాదం పొంచి ఉందని చెప్పేసి జర్మనీకి సంబంధించినటువంటి జర్మన్ వాచ్ అనేటువంటి స్వచ్ఛంద సంస్థ హెచ్చరించింది. ఈ సంస్థ 1993 నుంచి 2022 మధ్య ఈ కాలాన్ని విశ్లేషించి వాతావరణ ప్రమాద సూచి 2025 అంటే క్లైమేట్ రిస్క్ ఇండెక్స్ అని చెప్పేసి ఒకదాన్ని 2025కి సంబంధించిన దాన్ని అయితే రిలీజ్ చేసింది. అయితే దీనిలో గత 30 ఏళ్ళలో ప్రపంచవ్యాప్తంగా వాతావరణ మార్పుల ప్రభావానికి గురైనటువంటి దేశాల్లో భారత్ అనేది 6వ ప్లేస్లో ఉన్నట్టు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది ఈ నెంబర్. అయితే ఇంకా దీనిలో ఉన్నటువంటి కీలక అంశాలు ఏంటంటే మనకంటే ముందున్నటువంటి 5 దేశాలు ఏంటంటే ఇక్కడ డొమినికా, చైనా, అదేవిధంగా హుండోరస్, మయన్మార్, ఇటలీ, తర్వాత భారత్, మన తర్వాత గ్రీస్, స్పెయిన్ ఇట్లా ఉన్నట్లు గుర్తుంచుకోండి. మనది 6వ ప్లేస్లో ఉందంటే, అంటే విపత్తులకు గురవుతున్నటువంటి దేశాలు కనుక అబ్జర్వ్ చేసినప్పుడు మన భారతదేశం అనేటువంటిది 6th ప్లేస్లో ఉంది. ప్రపంచవ్యాప్తంగా వాతావరణ మార్పులతో జరుగుతున్నటువంటి మరణాల్లో అధిక ఉష్ణోగ్రతతో సంభవిస్తున్నవి 37% అంట. ఉష్ణోగ్రత వల్ల ఎక్కువ మంది చనిపోతున్నారట, ఇది కూడా మనం గుర్తుంచుకోవాలి. అండ్ ఇక్కడ ప్రపంచవ్యాప్తంగా 1993 నుంచి 2022 మధ్య 9400 మంది 9400 విపత్తు సంభవించగా మొత్తం 7.65 లక్షల మంది ప్రాణాలు కోల్పోయారంట. దాదాపుగా 4.2 ట్రిలియన్ల డాలర్ల ఆర్థిక నష్టం కూడా దీనివల్ల సంభవించింది అని చెప్పేసి వీళ్ళు ఈ నివేదికలో ఇచ్చినటువంటి కీలక అంశాల కింద మనం గుర్తుంచుకోవాలి. ఇక నెక్స్ట్ కొలకలూరి పురస్కారాలకు ముగ్గురు ఎంపిక అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో ఉత్తమ రచనలు చేసినటువంటి ముగ్గురు సాహితీవేత్తలు ఈ ఏడాదికి గాను కొలకలూరి పురస్కారాలకు ఎంపికైనట్లు నిర్వాహకులు కొలకలూరి మధుజ్యోతి కావచ్చు అండ్ అదేవిధంగా సుమా కిరణ్ బుధవారం వెల్లడించారంట. సో దీనిలో మనకు ఈ కొలకలూరి భగీరథ కవితా పురస్కారానికి జూకంటి జగన్నాథం ఒక కప్పు చాయ్ 4 మెసేజ్లు అంటూ ఈ రచనకు వచ్చిందంట. సో మనకు రీసెంట్గా జూకంటి జగన్నాథంకు ఒక అవార్డు వచ్చింది, అది కూడా మనకు వార్తల్లో ఉంది. అదేంటో మీరు కింద కామెంట్ చేయండి. అండ్ కొలకలూరి విశ్రాంతమ్మ నాటక పురస్కారానికి వచ్చేసి డాక్టర్ టేకుమల్ల వెంకటప్పయ్యకు రావడం జరిగిందట. ఈ రచన వచ్చేసి స్వర్గాదశి గరియసి అనే దానికి వచ్చిందట. ఇక నెక్స్ట్ కొల్కలూరి రామయ్య పరిశోధన పురస్కారానికి పరిశోధకుడు గడ్డం మోహన్ రావుకు వచ్చిందట. చిందోల చరిత్ర అనేటువంటి రచనకు కానీ దానికి రావడం జరిగింది. సో వీళ్ళు ఈ మూడు రచనలకు ఇక్కడ ఎంపికైనట్లు మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. పేర్లు గుర్తుంచుకోండి, ఆ రచనల పేరు కూడా ఇంపార్టెంట్. ఇంకా నెక్స్ట్ ఛాంపియన్ ట్రోఫీ ప్రచారకర్తగా ధావన్ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. టీమిండియా మాజీ ఓపెనర్ శిఖర్ ధావన్ ప్రతిష్టాత్మక ఐసీసీ ఛాంపియన్ ట్రోఫీకి సంబంధించినటువంటి ప్రచారకర్తల్లో ఒకటిగా అయితే నియమితులయ్యాడు. సో ఈ నెల 19 నుంచి మనకు పాకిస్తాన్ అదేవిధంగా యూఏఈలో ఆతిథ్యం ఉన్నటువంటి టోర్నీకి ధావన్తో పాటు మరో కొంతమంది మాజీ ఆటగాళ్ళు కూడా సర్ఫరాజ్ అహ్మద్ కావచ్చు, పాకిస్తాన్కి సంబంధించిన ప్లేయర్, అదేవిధంగా షేన్ వాట్సన్ ఆస్ట్రేలియా టీం సారథి, అదేవిధంగా ఇక్కడ టీమ్ సౌదీ వచ్చేసి న్యూజిలాండ్, వీరితో పాటుగా మన ఇండియా నుంచి శిఖర్ ధావన్ కూడా ఈ ప్రచారకర్తగా అయితే ఎన్నికయ్యాడంట. ఇది మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే పాకిస్తాన్ అండ్ యూఏఈ ఎక్కడ జరుగుతుందని అడగవచ్చు, ఇంపార్టెంట్ అండి. ఛాంపియన్ ట్రోఫీ ఇటీవల ఎక్కడ జరిగిందని అడగవచ్చు, ఎక్కడ జరగబోతుందని చెప్పేసి కూడా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఈ వేదికను మీరు గుర్తుంచుకోండి, ఛాంపియన్ ట్రోఫీకి సంబంధించిన వేదిక నేరుగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది, ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ ఒకే వేదికపై అమెరికా రష్యా యుద్ధ విమానాల ప్రదర్శన అంటే ఇక్కడ జరగవచ్చు. సో మనకు బెంగళూరులో ఈ వైమానిక ప్రదర్శన అనేటువంటి జరుగుతుంది. దానిలో మనకు అమెరికా యొక్క మనకు విమానమైనటువంటి F-35 కావచ్చు, అదేవిధంగా రష్యా యుద్ధ విమానమైనటువంటి Su-57 ఒకటే వేదికపై రావడం గమనార్హం అంటే ఇక్కడ ఇచ్చారు. మనకు బెంగళూరులో 15వ వైమానిక ప్రదర్శన అనేటువంటిది జరుగుతుంది అన్నమాట. రెండు అగ్రదేశాలు యుద్ధ విమానాలు ప్రదర్శనను ఆసక్తిని కలిగిస్తున్నాయని చెప్పేసి ఇచ్చారు. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది ఎక్కడ జరిగే ప్లేస్, ఇది ఎన్నోదంటే 15వది. ఇంపార్టెంట్. మనకు ప్రీవియస్లో దీనికి సంబంధించినటువంటి బిట్ ఎగ్జామ్లో అడిగాడు, జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఒకసారి ఈ వీక్లో వచ్చిన కరెంట్ అఫైర్స్ రివిజన్ చేద్దాం. సో రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ 2025 ఫిబ్రవరి 10న మనకు బెంగళూరులో 15వ ఏరో ఇండియా ద్వైవార్షిక వైమానిక ప్రదర్శనను ప్రారంభించారు. సో క్వశ్చన్ ఒక్కొక్కసారి ఎట్లా ఏంటంటే ఇక్కడ ద్వైవార్షిక అంటే ఏంటిది, ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి జరిగేటువంటిది అనమాట. ప్రతి సంవత్సరం అని చెప్పేసి మనం బోల్తా కొట్టించేటువంటి ఛాన్స్ ఉంటుంది. సో ఇటువంటి గుర్తుంచుకోవాలి. సో ఇది మనకు ఏరో ఇండియా 2025 పేరుతోటి బెంగళూరులో ప్రారంభించారు. ఆసియాలోనే అతిపెద్ద వైమానిక ప్రదర్శనగా నిలిచేటువంటి ఈ షోకు ఈ దఫా ఇతివృత్తం వచ్చేసి మనకు రన్వే ఫర్ బిలియన్ ఆపర్చునిటీస్ అని చెప్పేసి ఇక్కడ దీనికి సంబంధించినట్టు ఒక థీమ్ కూడా ఇచ్చారు. ఇదే గుర్తుంచుకోవాలి. 90 దేశాల నుంచి 150 కంపెనీలు ఇందులో పాల్గొన్నాయట. 30 దేశాల రక్షణ శాఖ మంత్రులు అదేవిధంగా ప్రతినిధులు హాజరయ్యారు. సో ఫిబ్రవరి 14న విన్యాసాలు ముగుస్తాయి. సో మన విన్యాసాలు ముగిసిన తర్వాత దీనిలో ఇంకా చాలా ఇంపార్టెంట్ అంశాలను నేను ఒక చిన్న వీడియో మీకు చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. నేను షార్ట్స్ రూపంలో మీకు వీడియోస్ అయితే అందించబోతున్నాను. ఈ రోజు నుంచి మ్యాక్సిమం ఇటువంటి టాపిక్స్ మనకు 3 minutes shorts అనేటువంటిది అందుబాటులోకి వచ్చింది యూట్యూబ్లో. సో ఆ 3 minutesలో మీకు ఒక టాపిక్ మీద కొంచెం డెప్త్గా ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. రెగ్యులర్గా షార్ట్స్ కూడా ఫాలో అవ్వండి. మ్యాక్సిమం ఈ రోజు లేదా రేపటి నుంచి నేను షార్ట్స్ రూపంలో కూడా మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే అందించబోతున్నాను. అండ్ ఇక్కడ మన ఛానల్లో షార్ట్స్లో వస్తాయి. అండ్ మనకు ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా క్రియేట్ చేస్తాం, అక్కడ కూడా నేను మీకు కావాల్సినట్టు ఇన్ఫర్మేషన్ అందిస్తాను. ఆ లింక్స్ అనేవి కింద మీకు డిస్క్రిప్షన్లో ఉంటాయి, రెగ్యులర్గా మీరు ఫాలో కండి. చంద్రయాన్ 3 మిషన్లో భాగంగా విక్రమ్ ల్యాండర్ దిగినటువంటి ప్రదేశమైనటువంటి శివశక్తి భూమిపై జీవం ఆవిర్భవించిన నాటికంటే పురాతనమైందని చెప్పేసి రీసెంట్గా మనకి ఇస్రో అయితే తెలపడం జరిగింది. దానికి సంబంధించి మనం నిన్నటి కరెంట్ అఫైర్లో కూడా చూసాం. ఇక నెక్స్ట్ నీతి ఆయోగ్కు సంబంధించినటువంటి 2021-22కు సంబంధించిన ఈ గ్రాస్ ఎన్రోల్మెంట్ నిష్పత్తిలో దీన్నే మనం GER రాష్ట్రాల ప్రతిభ నివేదిక 2025 ఫిబ్రవరి 10న విడుదల చేశారు. సో దీని ప్రకారం ఉన్నత విద్యా ప్రవేశాల్లో తమిళనాడు, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, కేరళ రాష్ట్రాలు అత్యున్నత ప్రతిభ కనబరిచినటువంటి టాప్ 5లో నిలిచాయి. ఎకానమీ పరంగా ఇది మనకు ఇది థర్డ్ పార్ట్లో ఒక చాప్టర్ ఉంటుంది మనకు విద్యకు సంబంధించి. అక్కడ ఈ టాపిక్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ సర్వే మొత్తం మనం అక్కడ చదవాల్సి అయితే ఉంటుంది. సో ఆ తర్వాత ముందు వరుసలో మనకు ఫ్రంట్ రన్నర్స్గా రాష్ట్రాల కింద చూసినప్పుడు ఆంధ్రప్రదేశ్, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్, కర్ణాటక ఉన్నాయి. ఛత్తీస్గఢ్, నాగాలాండ్, జార్ఖండ్, బీహార్ రాష్ట్రాలు అట్టడుగా నిలిచినట్టు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఫస్ట్ ఉన్నాయి గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్ తమిళనాడు, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్. సో ఓవరాల్గా గ్రాస్ ఎన్రోల్మెంట్కి సంబంధించినటువంటి దాంట్లో ఫస్ట్ ఉన్నటువంటి ఏంటి అని చెప్పేసి మనకు అడగడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంటూ ఉంటాయి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి కోర్సు కావచ్చు, RRB group డికి సంబంధించిన కోర్సు, జనరల్ ఇంగ్లీష్ మీకు హైకోర్టు ఉద్యోగాలకు చాలా ఎక్సలెంట్గా యూజ్ అవుతుంది. దీనిలో టెస్ట్ సిరీస్ కూడా మనం ప్రొవైడ్ చేయడం జరిగింది. జస్ట్ మనం 99 రూపీస్కే ఇస్తున్నాం. మనం ఏ కోర్స్ అయినా కూడా మినిమం ప్రైస్లోనే మనం అయితే ఇవ్వడం జరుగుతుంది. బిలో 500 రూపీస్లోనే మన కోర్స్ అయితే ఉంటాయి. సో ఎవరికైనా కావాలనుకుంటే ఒకసారి ఇక్కడ వీటికి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్కి సంబంధించినటువంటి శాంపిల్ టెస్ట్ చూసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించి తీసుకోండి. Thanks for watching. Thank you.